అందరూ నిశ్శబ్దంగా పాలించాలి.
హలో డ్రాలో పద్దైదవ జతగా కర్నూలు జిల్లా దేవనకొండ మండలం దేవనబండ గ్రామం harinath reddy గారి జత బరిలో ఉన్నాయి. హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత కూడా.
నిశ్శబ్దం, నిశ్శబ్దం ప్రార్థన.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము మూడు సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి. ఆహా! ఆ,
అలా రెండు శైలు ఉపయోగించకూడదు, రెండు శైలు ఉపయోగించకూడదు.
ఆహా! అరెరెరెరె. హరహర అంటే దయచేసి నెక్స్ట్ జత రెండు జతలు వస్తున్నాయండి. అసలు నక్క నక్క వేటగాళ్ళు ఇద్దరు కూడా వస్తున్నారు. హెవీ కాంపిటీషన్ జతలు. దయచేసి పి కోటకొండ బలరామ నాయుడు గారు, మరియా గౌడ్ గారు, దయచేసి మీరు అందుబాటులో ఇద్దరు ఉండండి. దయచేసి చీకటి పడింది కాబట్టి మీరు ఇద్దరు కూడా అందుబాటులో ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ స్థానానికి కేవలం పది సెకండ్లు వెనకంచలో ఉన్నాయి.
తిప్పన్న తిప్పన్న గర్రె గర్రెల కాడ బాగా గర్రెల కాడ తిప్పన్న.
ఆహా! ఆహా! దయచేసి ఆ చివరలో సహకరించాలండి. పదహైదు సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! అరే సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా?
హలో హలో, అది మూడు లైట్ పెట్టారు కదా, ఇది కంట పెట్టాడప్ప. రుద్రమామ రుద్రమామ లైట్ ఇది కంటే ఇది మూడు కంట పెట్టు.
harinath reddy
hello, ఆ లైట్ కాడ ఉన్నాడు ఎవరప్ప?
అదే ఇక నుంచి వేగం పెంచుకోవాలి మిత్రమా. భాష
అదే లైట్ ఇదికి మూడు ఇది మూడు తీసుకున్నాడప్ప. ఇదికి సంప ఇదికి సంప ఇదికి సంప లైట్ లైట్ ఇదిక.
హలో
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా అది ఆహా అది వేగం పెంచాలి మిత్రమా, అది ఏక నుంచి వేగం పెంచాలా? సంసారం సగమైంది మిత్రమా. పి harinath reddy గారు వేగం పెంచాలి. అదే విధంగా పి కోటకొండ బలరామ నాయుడు గారు దయచేసి మీ జతను అడ్వాన్స్ లో ఉండాలా.
ఇప్పుడు ఇప్పుడు పోయిన ఊరు పెద్దగా ఉన్నది, వాటికంటే పెరిగింది.
హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్న నెక్స్ట్ తదుపరి జతలు.
అలా లాస్ట్ అయితే ఇక్కడ జరుపు, ఇక్కడ మూలకే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గణేష, మీ లైన్ కు నేను లైట్ ఇది కంటి పెట్టానప్పా. మీ లైన్ కు మీ లైన్ కు
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలోనే. ఆహా సమయం లేదు మిత్రమ, వేగం పెంచాలా? లోడెత్తాలి మావా. తగ్గుతుంది వేగం, తగ్గుతుంది రెడ్డి గారు. దయచేసి పి కోటకొండ బలరామ నాయుడు గారు ఇంకా సమయం దగ్గర పడింది, అందుబాటులోకి రావాలా? బలరామ నాయుడు గారు ఉన్నారా రెడీగా?
ఇది చూడు, ఆ మేర లైట్ పెట్టిందనుకో రెండు బాగా కనపడుతుంది. అవునా, నువ్వు చెప్పింది కరెక్ట్. ఎద్దులు ఇటు వెళ్ళి ఇటు పోతుంది,
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఫోకస్ కొడతారు మాకు.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఫోకస్ వస్తుంది. కాదు, ఇప్పుడు
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానానికి జత పది సెకండ్లు వెనుకంచులో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా పది సెకండ్ల వెనుకంచులో ఉన్నారు. అన్నగారు వేగం పెంచాలి, ఇంకా సమయం లేదు.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. అదే అదే పెద్దల వేగం అదే. ఆహా. దయచేసి పి కోటకొండ బలరామ నాయుడు గారు అన్నగారు మీరు అందుబాటులోకి రావాలి. దయచేసి దయచేసి ఎక్స్ మైక్ అన్నగారు పిలాలి. బలరాం నాయుడు నాలుగో స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. మీకు సమయం ఆఖరి ఒకటిన్నర నిమిషం మాత్రమే.
అన్నగారు ఓకేనా? లైవ్ దయచేసి మన లైవ్ చూసే వాళ్ళు చాలా మంది చూస్తున్నారు. ఎలా వస్తుందో కొంచెం మీరు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నైట్ అవ్వడంతో మనకు అర్థం అవ్వట్లేదు. ఎనభై నాలుగు మంది చూస్తున్నారు, చాలా సంతోషం.
సమయం లేదు మిత్రమా. దయచేసి బలరామ నాయుడు గారు తదుపరి జత లక్ష్మారి మరియా దయచేసి మీరు రావాలి. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. దయచేసి బలరామ నాయుడు గారు మీరు రావాలి.
బలకోట బలరాముడు నీ జత రావాలి, సమయం లేదు.
సమయం లేదు.
మైక్ తాత, మైక్ తాత, ట్రాక్టర్ రెడీ చేసుకో మైక్ తాత.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ round.
K Narasimha Nayak, thank you your support.
కర్ర బా కర్ర. పది సెకండ్లు.
బలకోట బలరాముడు,
హలో,
ఈ జత అయిపోయింది, మీ జత రావాలి, కోర్టులోకి దిగాలి, మీ ప్రతాప చూపించాలి ఈ కోర్టులో.
Thank you Prakash Deva bro, thank you thank you. Lakshmana thank you. Super hit videos, thank you thank you.
Balakota బలరాముడు మీ జత కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు, ప్రజలు వేచి చూస్తున్నారు.
Lakshmana Swamy ఎక్కడి నుంచి bro?
మైక్ తాత ట్రాక్టర్ రావాలి, tractor.
Hi bro, hi Ramesh.
Balakota బలరాముడు అతి తొందరగా రావాలి మీ జత.
R K L Ramesh hi.
ఇప్పటికే సమయం మించిపోయింది, సమయం లేదు మిత్రమా.
Thank you Ramesh bro, thank you, super video, thank you.
ఏ అట్లా మధ్య మధ్య రావాలేనప్పా. మీరేం మా డ్రైవర్ పది నుంచి పూలు తిన్నారు, మా డ్రైవర్కి ఏంటి కష్టపెడతారు? మా డ్రైవర్ని పది నుంచి ఏం పూలు తిన్నారప్ప, మీరు ఊరుకున్నారంటే చెప్తానా? ఊరుకు మా డ్రైవర్ ఊరికి అక్కడ ఇక్కడ హుషారమ్మా, నిదానమ్మా, నిదానం.
హలో, డ్రాలో పదహైదవ జత అయినటువంటి పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవుని harinath reddy గారండి.
వెంకటేష్
వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగుల రెండించులు, రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగుల రెండించులండి. ప్రస్తుతానికి జత ఏ స్థానంలో?
హలో, సున్నుబండ అయిపోయింది, సున్నుబండ లేదరా ఎప్పుడైనా
దయచేసి హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది.
సున్నుబండ లేదరా?
హెవీ హెవీ కాంపిటీషన్ జత.